Welcome to YA Bhakti channel. ఈరోజు వీడియోలో మచిలీపట్నంలోని చిలకలపూడిలో ఉన్న శ్రీ రుక్మిణి పాండురంగేశ్వర స్వామివారి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మహారాష్ట్రలో పాండరీపురంలో ఉన్న పాండురంగేశ్వర స్వామివారి ఆలయం తరువాత ఈ మచిలీపట్నంలోని చిలకలపూడిలో పాండురంగేశ్వర స్వామివారి ఆలయం ఎంతో ప్రసిద్ధమైనది. చిలకలపూడిలో పాండురంగేశ్వర స్వామివారు స్వయంగా వెలుస్తానని, తన కోసం ఒక గుడిని కట్టించమని శ్రీ టేకు నరసింహారావు గారి కలలోకి వచ్చి చెప్పారంట. నరసింహారావు గారు పాండురంగ స్వామికి ఎంతో భక్తుడు. ఈయన ప్రతి సంవత్సరం మహారాష్ట్రలోని పాండరీపురంలో ఉన్న పాండురంగేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తారు. అక్కడ ఉన్న వేద పండితులతో శిష్యరికం కూడా చేసేవారంట. చిలకలపూడిలో భక్తులందరూ చూస్తుండగానే పాండురంగ స్వామి స్వయంగా వెలిశారని అందరూ చెబుతున్నారు. అక్కడ 3 అడుగుల పాండురంగ స్వామి వారి
విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
టేకే నరసింహారావు గారు ఈ ఆలయాన్ని 6 ఎకరాలలో ఎంతో అందంగా నిర్మించారంట. ఈ ఆలయాన్ని 1929 సెప్టెంబర్ 15న నిర్మించారు. ఈ ఆలయ ప్రాంగణంలో సహస్ర కైలాస మండపం, 1000 లింగాలను కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో పాండురంగ స్వామి వారిని స్వయంగా చేతి స్పర్శతో భక్తులందరూ దర్శించుకుంటారంట. ఈ ఆలయంలో ఉన్న రావి చెట్టు 350 సంవత్సరాల క్రిందటి నాటిది. ఈ ఆలయంలో పెద్ద కోనేరు కూడా ఉంటుంది. ఈ ఆలయాన్ని భారతదేశ పాండరీపురంగా పిలువబడుతుంది. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఇది విజయవాడకు 71 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుడివాడకు 42 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రేపల్లికి 48 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మచిలీపట్నానికి 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.